హలో అండి, నమస్తే. నేను మీ Swarnalatha. Welcome to our channel Latha's kitchen and vlogs. ఈ చలికాలంలో వేడి వేడిగా అన్నం తినాలని చాలామందికి అనిపిస్తుంది కదా. అయితే ఆ వేడివేడి అన్నంలో ఈ సీజన్లో దొరికే ఉసిరికాయలతో హెల్తీగా instant గా rotippachadi చేసుకొని వేడివేడి అన్నంలో ఒక్క చుక్క నెయ్యి వేసుకొని తిన్నారంటే ఇంకేం కావాలి ఈ జన్మకి అనిపిస్తుందండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ usirikaya pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక బాండి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక ఆరు ఉసిరికాయలను కడిగి తుడిచి వేసుకుంటే చాలా మంచిదండి. నేను కడిగి డైరెక్ట్గా ఆయిల్లో వేశాను, అది మొత్తం కూడా ఆయిల్ చిట్లుతూ ఉందన్నమాట. కాబట్టి మీరు కడిగిన తర్వాత ఒక మంచి క్లాత్తో క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఆయిల్లో వేసుకొని సన్నని సెగ పైన వేయించుకోండి. ఆ తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నంత sorakaya ముక్కని తీసుకుంటున్నానండి. ఈ ముక్కని మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలన్నమాట. మనకు ఉసిరికాయలో విటమిన్ సి ఉంటుందంట అండి అధికంగా. దానివల్ల మనకు రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే చర్మకి సంబంధించిన వ్యాధులు రాకుండా ఉంటాయి. చర్మం పైన ముడతలు రాకుండా కూడా చేస్తాయంట. ఇంతే కాదండి, చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వీడియో మధ్యలో నేను మీకు చెప్తూ ఉంటాను. ఎప్పుడైతే ఉసిరికాయలు చక్కగా మగ్గిపోయాయి కదా, వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. అదే ప్యాన్లో మనము కట్ చేసి పెట్టుకున్న sorakaya ముక్కల్ని వేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. కొంచెం సేపటికి ఒక twenty percent to thirty percent మగ్గిన తర్వాత ఇందులో ఒక ఆరు పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం మాకు స్పైసీగా కావాలి అనుకునే వాళ్ళు ఒక పది పచ్చిమిరపకాయల వరకు వేసుకోవచ్చు అనమాట. మా పిల్లలు కారంగా ఉంటే సరిగ్గా కర్రీస్ అనేవి తినరు, అందుకోసమే స్పైసీ అనేది తక్కువగా చేస్తూ ఉంటాను. ఇందులోనే ఒక ఏడు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పసుపు వేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో చేసుకుంటున్నానండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు మనకు ఉసిరికాయలు కొంచెం వేడి తగ్గాయండి. ఇందులో ఉన్న గింజల్ని తీసి నేను పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఉసిరికాయలు తరచుగా తీసుకోవటం వల్ల మనకి మలబద్ధక సమస్య కూడా రాకుండా ఉంటుందంటండి. సో ఇలా గింజల్ని తీసేసుకున్న తర్వాత మనము నెక్స్ట్ ప్రాసెస్ని చూసేద్దాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి sorakaya ముక్కలు చక్కగా మగ్గిపోయాయండి. ఇందులోనే ఒక గుప్పెడు కొత్తిమీరను చక్కగా కడిగి వేసుకుంటున్నాను. కొత్తిమీరను వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ ప్యాన్లో ఉన్న సెగకి కొత్తిమీర ఫ్లేవర్ అనేది చక్కగా ముక్కలన్నింటికీ కూడా పడుతుందండి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చల్లగా అయిపోయిన తర్వాత sorakaya ముక్కలు తప్ప మిగిలిన మనమైతే వేవి వేయించుకున్నామో ఆ ముక్కలన్నింటినీ కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని దానికి రుచికి సరిపడా కళ్ళుప్పు అంటాం కదండి, రాళ్ళుప్పును యాడ్ చేసుకోవాలి. మీరు ఉప్పు కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కువ వేసుకోకండి, చాలా ఇబ్బంది పడతాము. ఇప్పుడైతే వీటన్నింటిని కూడా మెత్తని పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. అండ్ మీ ఇంట్లో రోల్ ఉంటే, మీకు ఒక ఓపిక, టైం రెండు ఉన్నట్లయితే చక్కగా రోట్లో దంచుకోండి. పచ్చడి రుచి మరీ అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో చివరగా మనము sorakaya ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నామండి. sorakaya ముక్కలు వేసిన తర్వాత కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు పోపు వేసేసుకుందాము. వేరే ప్యాన్ పెడితే అన్నీ కడగాల్సింది మనమే కదా, అందుకోసం నేను అదే ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ని వేడి చేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు వేసుకొని పోపును దోరగా వేయించుకున్నాను. చివరగా ఇంగువని యాడ్ చేసుకోండి, ఆ ఫ్లేవర్ అయితే భలే ఉంటుంది. ఇప్పుడు మనకు పోపు రెడీ అయిపోయింది కదండి. మనం తయారు చేసి పెట్టుకున్న పచ్చడిలో ఈ పోపును వేసుకొని మొత్తం చక్కగా కలిపేసుకొని ఇంకేముంది, సర్వ్ చేసేయండి. మీ ఎన్ని రకాల కూరలు ఉన్నా సరే పక్కన పెట్టేసుకొని మొత్తం అన్నం అంతా కూడా ఈ పచ్చడితోనే తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది, చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ తింటారు. ఇంకెందుకు ఆలస్యం, సీజన్ వెళ్ళిపోకముందే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఆలస్యం చేయకుండా ఒకే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని నాకు తెలియచేయండి. Thank you.